హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి Brand New three B H K ఫ్లాట్స్తో వచ్చామండి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. మల్టిపుల్ ఫ్లోర్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. East facing flats. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూడడానికి కుదరని వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేసాము. డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేసాము. ఇప్పుడు మనము పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాము. Location వచ్చేసరికి Kukatpally నుంచి GajulaRamaram వెళ్ళే రోడ్లో షిరిడి హిల్స్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. nearby Kukatpally ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో ఫైవ్ ఫ్లాట్స్ ఉంటాయి. ఇటువైపు Lift ఉంటుంది. ఒకసారి మనం ఫ్లాట్ దగ్గరికి వెళ్దామండి. ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ మాట్లాడుకుందాము. Kukatpally సరౌండింగ్స్లో ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ కోసం ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ అపార్ట్మెంట్ బాగా హెల్ప్ అవుతుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ ఉన్నాయి. ఇక్కడ మీకు సరౌండింగ్స్ కూడా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఏరియా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. Sixty feet and thirty feet C C roads కూడా ప్రొవైడ్ చేశారు ఇక్కడ. షిరిడి హిల్స్లో ఎగ్జాక్ట్గా GHMC పార్కుకి ఆపోజిట్లోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్కి వెళ్ళి చూడండి. మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయి. సో ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఫ్లాట్లో False ceiling ప్రొవైడ్ చేశారు. సపరేట్గా పూజా రూమ్ ప్రొవైడ్ చేశారు. Open kitchen ఉంటుంది. ఇటువైపు ఇక్కడ పూజా రూమ్ కూడా చూడొచ్చు. Open kitchen ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్లో ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి పార్క్ వ్యూ కూడా ఉంటుంది. ఈ వీడియోలో మీకు పార్క్ వ్యూని కూడా కవర్ చేస్తాము. ఇటువైపు యూటిలిటీ ఏరియా. ఇక్కడ నుంచి ఈ అపార్ట్మెంట్కి పక్కనే ఉన్నటువంటి పార్కును కూడా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే పార్క్ ఉంటుంది, GHMC పార్కు. GHMC Approvals తో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. Each flat size fifteen hundred S F T. Brand new flats east ఫేసింగ్లో ఉంటాయి. అండ్ మల్టిపుల్ ఫ్లోర్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి five thousand four hundred rupees per S F T చెప్తున్నారు. Four lakhs rupees amenities charges ఉంటాయి. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఆల్ మేజర్ బ్యాంక్స్లో కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. SBI, LIC, HDFC, ICICI లాంటి all national బ్యాంక్స్లో కూడా మనకి లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే car parking, lift, bore water, Manjeera water, power backup support, watchman room, C C camera surveillance అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. వీటితో పాటుగా ఈ ఫ్లాట్లో False ceiling కూడా ప్రొవైడ్ చేశారు. సపరేట్గా పూజా రూమ్ ఉంటుంది. Open kitchen ప్రొవైడ్ చేశారు. ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఈచ్ ఫ్లాట్కి కూడా forty square yards land sharing వస్తుంది ఈచ్ ఫ్లాట్కి కూడా. అండ్ ఈ అపార్ట్మెంట్కి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues.
ఈ అపార్ట్మెంట్ దగ్గర నుంచి కేపీహెచ్బి మెట్రో స్టేషన్కి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ కేపీహెచ్బి నుంచి GajulaRamaram వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్ ఉంటుంది. సరౌండింగ్స్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్, హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ అన్నీ కూడా ఉన్నాయి. విత్ ఇన్ వన్ కిలోమీటర్స్ రేడియస్లోనే ఇవన్నీ కూడా ఉన్నాయి. Kukatpally అండ్ GajulaRamaram సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ కోసం ఎవరైనా చూస్తున్నట్టయితే వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్స్ నెంబర్స్కి కాల్ చేయండి. లొకేషన్ పిన్ ద్వారా ప్రాపర్టీని రీచ్ అవ్వండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.